డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో నాడు సిద్ధం నేడు సిద్ధం కార్యక్రమం కోసం వైసీపీ ఇన్ఛార్జ్ పిల్లి సూర్యప్రకాష్ సన్నాహపు సమావేశం నిర్వహించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఏలూరులో ఈ నెల ముప్పైవ తేదీన వైసీపీ నాయకులకు కార్యకర్తలకు దిశానిర్దేశం చేసే నాడు సిద్ధం నేడు సిద్ధం కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిల్లి సూర్యప్రకాష్ పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా శ్రీ ప్రసన్న విఘ్నేశ్వర ఫంక్షన్ హాల్లో నియోజకవర్గ వైసీపీ గ్రామ సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలతో సమావేశం ఏర్పాటు చేశారు. సమావేశంలో సూర్యప్రకాష్ మాట్లాడుతూ రామచంద్రపురం నియోజకవర్గం నుంచి నాడు సిద్ధం నేడు సిద్ధం కార్యక్రమానికి పెద్ద ఎత్తున నాయకులు, ప్రజాప్రతినిధులు ఏలూరులు తరలి రావాలని, సభను విజయవంతం చేయాలని అన్నారు.
ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బాధ్యతలు చేపట్టారో ఈ రాష్ట్రంలో అనేక సంక్షేమ పథకాలు పారదర్శకంగా అమలవుతున్నాయి. దానికి నిదర్ దాదాపు నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలలు పూర్తవుతుంది ఈ ప్రభుత్వం ఏర్పడి. సంక్షేమ పథకాలు ఏ విధంగా అమలవుతున్నాయో మీ అందరికీ తెలుసు. ఎక్కడా కూడా ఒక్క పైసా అవినీతి లేకుండా, కులం చూడకుండా, మతం చూడకుండా, పార్టీ అనే ప్రస్తావన ఎక్కడా తీసుకురాకుండా కేవలం అర్హత మాత్రమే ప్రమాణంగా తీసుకుంటూ ఈ ప్రభుత్వం సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తుంది. మరొక మూడు నెలల్లో మేమందరం కూడా ఎన్నికలు వెళ్ళబోతున్నాం. అందులో భాగంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏరూరు ఏరు ఏలూరులో ఒక భారీ బహిరంగ సభ తలపెట్టారు, సిద్ధం అనే కార్యక్రమంలో. అందులో ఆ కార్యక్రమంలో భాగంగా మేమందరం కూడా జనవరి ముప్పయో తారీఖున పార్టీ నాయకులు కానీ, అభిమానులు కానీ, కార్యకర్తలు కానీ అందరూ కూడా అందరూ కూడా పెద్ద ఎత్తున ఆ కార్యక్రమానికి తరలి వెళ్ళి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా రామచంద్రపురం నియోజకవర్గ నాయకులు కానీ, అభిమానులందరూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులందరికీ కూడా పేరు పేరున మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాం.